హాయ్ హలో అందరికీ నమస్తే. This is Deepti. Welcome to my channel Deepu Bhaskara vlogs.
నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ నాన్ వెజ్ లవర్స్కి ఎంతో ఇష్టమైన చికెన్ కర్రీ. దానికి కావాల్సిన మసాలా ఏంటో ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ చిన్న రోల్ తీసుకుని ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక స్టార్ పువ్వు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోండి. ఈ మసాలా దినుసులన్నీ కొంచెం కొంచెంగా దంచుకుంటూ మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ biryani ఆకు, రెండు నాలుగైదు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పేస్ట్ కొంచెం వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోండి. ఆనియన్ పేస్ట్ మగ్గిన తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయింది పోయినంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి వేయించుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ వేసుకొని వేయించుకోవాలి. చికెన్ అంతా ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఓపెన్ చేసి టెన్ మినిట్స్ తర్వాత చికెన్ అంతా కలుపుకొని three and half tablespoons కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా powder, one tablespoon garam masala వేసుకొని కలుపుకోవాలి.
ఇక్కడ నేను గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఒకసారి చికెన్ అంతా కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఎక్కడ సరిపోలేదు కాబట్టి సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసుకొని ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. గ్రేవీ దగ్గర పడే ముందు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే.
Thanks for watching the video. Please do like, share and subscribe my channel.